అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతాం. ఎన్నో పూజలు చేస్తాం, ఎన్నో మంత్రాలు జపం చేస్తాం. కానీ అసలు మన కష్టాలు తీరకపోతే ఏమనిపిస్తుందంటే, ఇన్ని పూజలు చేశాను, ఇన్ని వ్రతాలు చేశాను, అసలు నా మనసులో మాట పరమాత్మకి తెలుస్తోందా? నా గోడ వినపడుతోందా? నేను ఇన్ని రకాలుగా ఆక్రోశిస్తున్నటువంటి నా బాధ ఆయనకి తెలుస్తోందా అంటూ ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది మనకి. అసలు మన పూజలు పరమాత్మ దాకా చేరుతున్నాయా లేదా అంటే, మన కష్టం నుంచి మనకి ఎప్పుడైతే ఉపశమనం కలిగిందో అప్పుడు పరమాత్మ దాకా చేరుతున్నాయని అర్థం. కానీ దానికంటే ముందు ఇవి పరమాత్మ దాకా ఖచ్చితంగా చేరుతున్నాయి అనడానికి మనకు కూడా ఇంట్లో కొన్ని కొన్ని సంకేతాలు అయితే కనబడతాయి. కానీ వాటిని మనం గుర్తించలేం. అంటే మనం చేసే పూజలు కానీ, ప్రార్థనలు కానీ, మన ఆర్తి కానీ భగవంతునికి చేరుతోందా లేదా అనడానికి సూచనగానే ఈ సంకేతం. అసలు మొట్టమొదటి మనం పూజా ప్రారంభానికి ఏం చేస్తాం? దీపారాధన చేస్తాం. మరి దీపారాధన చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఖచ్చితంగా ఒక శుభ సూచకం కనబడుతుంది. ఎందుకంటే మనం చేసే దీపారాధన అఖండంగా గనక వెలిగితే ఖచ్చితంగా అది శుభ సూచకమే. మనకు కనిపించే సంకేతాల వల్ల మంచి జరుగుతోందా, చెడు జరుగుతోందా కూడా మనకి ముందుగానే ఊహించేసుకోవచ్చు అనమాట. దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి చేయి కాలుతుంది. పూజలో మన చెయ్యి కాలితే ఏదో చిన్న నియమ లోపం ఏదో జరిగిందనమాట, తప్పు చేశారనమాట. అందుకనే ఎప్పుడైనా సరే భక్తి శ్రద్ధతో పరమాత్మని ఆరాధించు. ఒక్కోసారి పూజ చేస్తున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు మనకు తెలియకుండా మన కళ్ళంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలా గనక కన్నీళ్ళు వస్తే మనం చేసే పూజకి మంచి ఫలితం రాబోతోంది, కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి సంకేతం. మీరు చేసే పనుల్లో విజయం సాధిస్తారు అని చెప్పి ఖచ్చితంగా దేవుని పటం ముందు దీపం వెలిగించాక, ఇందాక చెప్పాను కదా, ఆ దీపం అఖండంగా గనక వెలుగుతూ ఉంటే గనక మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనడానికి సంకేతం. ఒక్కొక్కసారి ఎంతసేపు మనం ఒత్తి పైకి తోసినా అఖండంగా వెలగదు. ఒక్కొక్కసారి అఖండంగా మంచి ప్రకాశవంతంగా వెలుగుతుంది. పూజలో మనకి పరమాత్మకి పువ్వులు సమర్పిస్తాం. ఒక్కొక్కసారి మనం చేసే పూజ చేసేటప్పుడు చిత్రపటం పైనుంచి పువ్వులు కింద పడుతూ ఉంటాయి. పువ్వులు పెట్టేశాక పైన కూడా పువ్వులు పెట్టేశాక పువ్వు పడుతుంది. పువ్వు పడింది అంటే ఖచ్చితంగా అది చాలా శుభ సూచకమే. దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే పరమాత్మ మనం చేసే పూజల వల్ల సంతోషిస్తున్నారు, మన ఇంటికి మంచి జరగబోతోంది, అది దేవతల యొక్క ఆశీర్వాదంగా భావించాలి. వెంటనే ఆ పువ్వు పడినప్పుడు అది మన జేబులోనో లేదా మన పర్సులోనో మనతో పాటు ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే దేవుడి పటం నుంచి పైనుంచి కింద పడినటువంటి పువ్వును మనం ఏం చేయాలంటే ఒక కర్చీఫ్లో పెట్టుకుని ఒక రూపాయి నాణం పెట్టి దాంట్లో కాసిన బియ్యం కూడా పోసి మూట పెట్టి ఆ మూటను కనుక మనం బీరువాలో పెట్టుకుంటే అది మన మన బీరువాలో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ కూడా బయటికి తోసేస్తుంది. అంటే డబ్బు కొరత లేకుండా పరమాత్మ చేస్తాడనమాట. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అకస్మాత్తుగా ఆవలింతలొస్తాయి. ఆవలింతలు వస్తే మనలో నెగెటివ్ ఎనర్జీ ఉన్నట్టు గుర్తు. ఆవలింతలొస్తాయి, మత్తుగా తూలుతూ ఉంటాం ఇలాగా, తుమ్ములొస్తూ ఉంటాయి. ఇవి మనలో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుందనమాట. ఆ నెగెటివ్ ఎనర్జీ వల్ల మనకి ఆవలింతలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. అందుచేత నెగెటివ్ ఎనర్జీ ఉంది మనలో అని అర్థం. అలాంటప్పుడు ఏం చేయాలి మీకు తెలుసు కదా! కాస్త రాళ్ళ ఉప్పు తీసుకుని మన చుట్టూతా మనకి మనమే 3 సార్లు clock wise, anti clock wise తిప్పేసుకుని నీళ్ళల్లో పడేయాలి. అలా చేస్తే నెగెటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు అంటారు. నిలబడి పూజ చేయకూడదు అంటారు. అంటే సాధ్యమైనంత వరకు మనం చేసే పూజ కూర్చునే చెయ్యాలి. కూర్చుని అంటే కదలకుండా ఉండాలన్నమాట మన ఆసనం. స్థిర సుఖమాసనం అంటారు అందుకనే. స్థిరాసనం, స్థిరంగా ఉండాలి. నుంచుంటే కాళ్ళు నొప్పులు పడతాయి. ఒక కాలు ఎలాగో, ఒక కాలు ఎలాగో ఎలాగో ఊగిపోతూ ఉంటాం. అదే కూర్చుంటే కాసేపైనా స్థిరంగా కూర్చుని ఉంటాం. కాబట్టి ఇంట్లో నిలబడి మాత్రం పూజ చేయొద్దు. ఖచ్చితంగా కూర్చునే ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఏవో తెలిసి తెలియకుండా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా సమస్యలు ఎదురవుతాయి. అప్పుడప్పుడు కుంకుమ చేతి నుంచి జారిపోతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడిపోతే అది అశుభంగా, భర్తకి ఏదైనా కీడు జరుగుతుందేమో అని చెప్పి మనం భయపడతాం. కానీ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, చేతిలో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ కుంకుమ ఏదైతే కింద పడుతుందో అది భూదేవికి బొట్టుగా భావించండి. భూదేవి మీ చేత బొట్టు పెట్టించుకున్నారు, అది మంచి సంకేతమే, మంచివారు. దానికోసం మనం ఎక్కువగా తరచూ గనక జరుగుతూ ఉంటే మీరు భయపడాలి తప్పితే, ఎప్పుడైనా ఒకసారి జరిగితే భూదేవి మీ నుంచి బొట్టును కోరుతోంది అని చెప్పి సంకేతం. ఇలా కుంకుమ పడినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని చీపురుతో మాత్రం ఓడకూడదు. వెంటనే చేతితో శుభ్రం చేసి కింద పడినటువంటి కుంకుమను పారే ఏరులో అంటే కాలువలో కలిపేయాలన్నమాట. బావి ఉంటే బావిలో కానీ అలా కలిపితే ఎటువంటి దోషము ఉండదు. అప్పుడప్పుడు మనం పూజ చేసే సమయంలో దీపారాధన కొండెక్కుతుంది, ఉత్తిదే కొండెక్కుతుంది. అది గాలి వల్ల కావచ్చు, కానీ మనకేంటి కొండెక్కిన వెంటనే ఏంటి ఇలా జరిగింది అనిపిస్తుంది. కానీ అది కొంతవరకు అశుభ సూచకంగానే భావిస్తారు. ఎందుకు కొండెక్కిందో తెలియదు గబగబా. అప్పుడు ఏం చేయాలంటే శివనామం కానీ రామనామం కానీ జపిస్తూ మళ్ళీ గనక దీపారాధన చేస్తే అప్పుడు ఆ దోషం పోతుంది. అశుభం అని చెప్పి మనం భావించినటువంటి దోషం పోతుంది. అంటే ఇలా దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయి అని సంకేతం అన్నమాట. అందుచేత వెంటనే దేవుడికి దండం పెట్టేసుకుని వెంటనే మళ్ళీ దీపాన్ని వెలిగిస్తే గనక దోషాలు పోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒత్తులు పూర్తిగా కాలిపోతే, మొత్తం నల్లగా అయిపోతే అంటే ఆ ఇంటి మీద దేవుని యొక్క అనుగ్రహం ఉంది అని చెప్పి సంకేతం. కోరిన కోరిక నెరవేరుతాయి. పరమాత్మ యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మీ మీదే ఉంటాయని చెప్పి. మరి పూజ గదిలో సామాన్యంగా బల్లులు అవి రావు, కానీ ఒకవేళ కనుక బల్లి కనిపిస్తే బల్లులను కుబేర స్థానం కింద చూస్తారు. చేత లక్ష్మీప్రదంగా భావిస్తారు. పూజ గదిలో గనక బల్లి కనిపిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతోంది ఏదో ఒక రకమైనటువంటి రూపంలో. లక్ష్మి అంటే కేవలము డబ్బు, రూపాయి నోట్లు, కట్టలు అనే కాదు అర్థం. ఐశ్వర్యం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సంతోషం, ఆనందం, సంతృప్తి, ఇలా ఏ రూపంలో అయినా కావచ్చు. అలాగా ఎప్పుడైతే లక్ష్మీదేవి అడుగు పెడుతోందని చెప్పి మనకు సంకేతం వచ్చిందో మనకున్నటువంటి అన్ని రకాల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి పరమాత్మే మనకు సంకేతం ఇచ్చినట్టు. పూజ గదిలో నల్ల చీమలు కనిపించాయనుకోండి, నల్ల చీమలు ఎప్పుడు కనపడినా కాస్త పంచదార కనుక వేస్తే అది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. త్వరలోనే మనకు రావాల్సిన సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పి అర్థం అనమాట. అలాగే పూజ గదిలో దీపం వెలిగినప్పుడు ఒక్కోసారి దీపం నుంచి శబ్దం వస్తుంది. శబ్దం వచ్చినంత మాత్రాన భయపడకూడదు. వెంటనే ఏదో తప్పు జరుగుతోందన్నమాట అనుకోవాలి. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. ఒకవేళ శబ్దం వస్తే అదేదో భయంకరమైనటువంటి లోపమో దోషమేం కాదు. వెంటనే మనకి రామనామం, పరమేశ్వరుని యొక్క నామం చదివేసుకోవడమే, ఆ దోషం పోతుంది మీకు దోషం అని అనిపిస్తే. అలాగే మనం వెలిగించిన దీపం మీద పువ్వు పడుతుంది ఒక్కొక్కసారి. అంటే మనం చేసే పూజలు పరమాత్మని చేరుతున్నాయి, మనం చేసే పూజలతోటి దేవతలు సంతృప్తి చెందుతున్నారు అని చెప్పి అర్థం. మనం సామాన్యంగా దీపాన్ని అగరబత్తులతో కానీ, ఏకార్తి అంటాం కదా, దాంతో కానీ వెలిగించాలి. ఆ తర్వాత దీపం దగ్గర అక్షతలు వేయడం మాత్రం మర్చిపోకూడదు. దేవునికి కొట్టే కొబ్బరికాయ ఉంటుంది కదా, అది కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతే వెంటనే అది చెడుకు సంకేతంగా భావిస్తాం. వెంటనే మనసు అశాంతిగా అయిపోతుంది. వెంటనే వెళ్ళడం, కాళ్ళు చేతులు కడిగేసుకోవడం, కాసిన పసుపు నీళ్ళు తీసుకొచ్చి జల్లడం, వేరే కొబ్బరికాయ తీసుకొచ్చి రామనామం కానీ శివనామం కానీ జపిస్తూ కొబ్బరికాయను కొడితే ఏదైతే నెగిటివ్ ఎనర్జీ మన మనసును కుదిపేసిందో కొబ్బరికాయ కుళ్ళిపోవడం వల్ల అది పోతుంది. దానివల్ల దోషం అంతా పోతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రి ఎప్పుడూ కుడివైపే పెట్టుకోవాలి. మనకు ఒకవేళ ఏ ప్రసాదమో, నైవేద్యమో, ఇంకా పూజా వస్తువులో, పువ్వులో, పసుపో, కుంకుమో ఏది కావాల్సి వచ్చినా ఎవరైనా అందించారనుకోండి, అది కుడివైపు నుంచి తీసుకోవాలి. ఇద్దరి మధ్యలోంచి తీసుకోవడం కానీ, భార్యాభర్తల మధ్య తీసుకోవడం కానీ అస్సలు చేయకూడదు. ఎడం చేతి వైపు పెట్టుకోకూడదు. ఎప్పుడూ కుడి చేతి వైపునే పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ పెట్టుకోవాలి. స్త్రీలే కాదు, ఎవరు పూజ చేసినా, అసలు పూజ కాదు మామూలు రోజుల్లో కూడా చక్కగా ఆజ్ఞాచక్రం దగ్గర కనుక కుంకుమ బొట్టు పెట్టుకుంటే అది నెగిటివ్ ఎనర్జీని పూజ పోగొడుతుందన్నమాట. బొట్టు లేకుండా ఎవ్వరూ కూడా ఏ పూజ చేయకూడదు. అది ఫలితాన్ని కూడా ఇవ్వదు.
పూజ గది ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలోనే పెట్టుకుంటాం కదా మనం. కానీ కొంతమంది ఇళ్లల్లో వాళ్ళకు ఉన్నటువంటి ఇంటి వాస్తు రీత్యా వేరే దిశలో పెట్టుకున్నా కూడా దోషం ఉండదు. అదో పెద్ద దోషం కింద ఇది అవ్వకూడదు. కానీ మనం పూజ చేసుకునేటప్పుడు మన దిశ, మనం చూసే దిశ దక్షిణ ముఖం కాకుండా ఉంటే సరిపోతుంది. మిగతా మూడు దిక్కులలో ఏ దిక్కుకేసి మనం తిరిగి పూజ చేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే మన ఇంటి దగ్గర కానీ, మన ఇంటి వరండాలో కానీ, మన ఇంటి బాల్కనీలో కానీ పక్షిగూడు కనుక ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి సంకేతం. ఆకస్మిక ధనలాభం కలగబోతోంది అని చెప్పి అర్థం. ఇంట్లో పూజ చేశాక ఖచ్చితంగా ఇలా చెయ్యాలి. ఎలా చెయ్యాలి అంటే దీపారాధన చేసుకుంటాం. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యం దీపారాధన చేస్తారో వాళ్ళ ఇళ్లల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. ప్రతినిత్యము చెయ్యాలి. తులసి కోట దగ్గర దీపారాధన చేసినా కూడా ఆర్థిక కష్టాలు దూరం అయిపోతాయి. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. దేవుని పూజకు చాలా విశిష్టత ఉంది. అందుచేత ఎన్ని పూజలు చేసినా సరే కష్టాలు తీరట్లేదు అని చెప్పి బాధపడేవారు ఒకవేళ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా చిన్న చిన్న పొరపాట్లు ఏవైనా జరుగుతున్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. అలాగే మనం చదివేటటువంటి స్తోత్రాలు కానీ, శ్లోకాలు కానీ, మంత్రాలు కానీ తప్పులు లేకుండా సరైన ఉచ్చారణతో చదవడం కూడా చాలా ముఖ్యం. ఒకవేళ మీకు ఆ స్తోత్రం కానీ శ్లోకం కానీ ఏమీ రాకపోతే ఆ దేవతకి సంబంధించిన దైవ నామాన్ని పట్టుకుని ఆ నామాన్నే కొన్ని వేల సార్లు జపించి చూడండి. అప్పుడు మనకి చాలా మంచి జరుగుతుంది. స్తోత్రము శ్లోకము చదివినంత ఫలితం కలియుగంలో నామస్మరణకి చాలా ఎక్కువ ఫలితం ఉంటుంది. అలాగే శాస్త్రాలలో చెప్పబడినటువంటి మన పూజా విధి విధానాలను తెలుసుకుని భక్తిపూర్వకంగా కనుక పూజ చేస్తే అఖండ రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. 7 తరాల ఐశ్వర్యం మన ఇంటి శుభ్రంగా ఉన్న ఇంటికి ఎప్పుడూ లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. కాబట్టి ఇంటి శుభ్రం ఉండాలి, మనసు శుభ్రం ఉండాలి, మనిషి శుభ్రం ఉండాలి. ఎప్పుడు చెడు మాట్లాడడం కానీ, అమంగళాలు మాట్లాడడం కానీ, చెడు తలవడం కానీ, పక్క వాళ్ళకి ద్రోహం చెయ్యాలని కానీ ఎప్పుడూ కూడా మనం ఖచ్చితంగా చెయ్యనే కూడదు. దీపారాధన పూజ చేయడానికి సమయం లేని వాళ్ళు కనీసం దీపారాధన చేసి పక్క వాళ్ళతో మంచిగా ఉంటూ, ఈ మంచితనంతో ఉంటూ మంచే చేస్తూ ఉంటే ఖచ్చితంగా అన్ని రకాల ఐశ్వర్యాలు కలిగి తీరతాయి. నామస్మరణ చేసుకోండి. నామస్మరణకి మించింది ఏది లేదనమాట. అలాగే దీపపు వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని చెప్పాం కదా! ఖచ్చితంగా దీపారాధన మాత్రం మానకండి. మానకుండా ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటుంది. ఇల్లు, మనసు, మనిషి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. కళ్ళ ఉప్పు నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. అప్పుడప్పుడు పసుపు నీళ్ళతోటి ఇల్లంతా శుద్ధి చేసుకోండి, చిలకరించుకోండి. వెంటనే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన ఇంట్లోంచి వెళ్ళిపోయిందో పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ఉన్నట్టే.
సాంప్రదాయ దుస్తులు వేసుకుని పూజ చేయడానికి అలవాటు పడండి. నైటీలు మాత్రం వేసుకుని పూజ చేయకుండా సాంప్రదాయ దుస్తులు వేసుకుని పూజ చేయడానికి అలవాటు పడండి. రాగి చెంబుతో ఎప్పుడూ కూడా నీళ్లు దేవుడి గదిలో పెట్టుకోవాలండి. అలాగే ఎప్పుడూ కూడా మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ముందు గణపతికి పూజ చేసి, వీలైతే గణపతి మీద గరిక వేసి కాస్త నమస్కారం చేసుకుని, ఏ విఘ్నాలు రాకుండా చేయి స్వామి అంటే చాలు, వెంటనే మంచి ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.